నల్గొండ పర్యటనలో ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి బుధవారం ఉదయం ఆకస్మికంగా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్న మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాల గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు హాజరు పట్టిక, ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్ల వివరాలను పరిశీలించారు. హాస్పిటల్లో లిఫ్ట్ పనిచేయకపోవడంపై సిబ్బందిని మంత్రి ప్రశ్నించగా లిఫ్ట్ రిపేర్ అయ్యిందని, రిపేర్ చేయించడానికి 10 రోజుల సమయం పడుతుందన్న సిబ్బంది సమాధానంపై మంత్రి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ప్రసవం కోసం వచ్చే బాలింతలను ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలని, బాలింతలు పసిపాపలు ఉండే హాస్పిటల్లో లిఫ్ట్ రిపేరుకు 10 రోజుల సమయం పడితే పేషెంట్ల పరిస్థితి ఏమిటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్పిటల్ ఆవరణలో పేషెంట్లు వారి అటెండెంట్లు పడుతున్న ఇబ్బందులను చూసిన మంత్రి వెంటనే సకల సౌకర్యాలతో అందరికీ అనువుగా ఉండేలా భవన నిర్మాణం చేయాలని వైద్య ఆరోగ్య శాఖ R&B అధికారులకు అప్పటికప్పుడే ఫోన్లో ఆదేశాలు జారీ చేశారు.
ఇవన్నీ ఓపెన్ ఏరియాలో అయినా కూడా వాళ్ళు ఈ పెట్టుకొని బెడ్ చేసేస్తారు కదా.
అవును, మరి సరిపోదు కదా.
సరిపోతుంది.
ఏం చేయాలి? ఆ కిట్లో కేసీఆర్ కిట్ వస్తలేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు సార్. దానికి అలవాటు అయ్యి
పేషెంట్ రూమ్లో లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం.
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
లిఫ్ట్ ఈజీ కదా, వీల్చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఎప్పుడు ఎవరు చేస్తుంది రిపేర్?
Cone lift sir, company వాళ్ళతో చేపిస్తున్నాను సార్.
ఎప్పుడైపోతుంది లిఫ్ట్?
అది మనము 2 రోజులు వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో bill sir, annual maintenance contract last time కట్టలేదు సార్, దాన్ని కట్టించి
ఫస్ట్ మనం టేబుల్స్, మనం ఈ టేబుల్స్ ఇవన్నీ తొందరగా తేవచ్చు, కానీ ప్లేస్ ఇప్పుడు రూమ్స్ మనం ఇమీడియట్ ప్లేస్ అయితే ఇప్పుడు వండేది వండుకున్నాను, కట్టాలి కట్టాలి కదా.
పైన వేస్తే ఎదురుగా హాల్ వార్డ్ వెకేట్ చేస్తే దాంట్లో మనం వస్తాం.
We can encroach into the other room. Antenatal wards ఉంది కదండి, దాన్ని కూడా మనం లేబర్ రూమ్ కావాలని చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కింద యాంటీనేటల్ వార్డ్ అయితే ఉండాలి సార్. పేషెంట్స్
కిందనే ఉండాలి.
యాంటీనేటల్ వార్డ్ కిందనే ఉండాలి.
డెలివరీ సిజేరియన్ అయిన పేషెంట్ అని కిందనే ఉండాలి.
అవును సార్, యాంటీనేటల్
బిఫోర్ డెలివరీ వచ్చింది పైన ఉంచాలి. పైన లిఫ్ట్ ఉందా?
లిఫ్ట్ ఉంది సార్.
పైన ఉందా?
లిఫ్ట్ సార్ ఖరాబ్ అయింది సార్, రిపేర్కి వస్తుంది.
ఖరాబ్ అయిందా?
ఒక 10 రోజులు
10 రోజులు ఎందుకు పడుతుంది లిఫ్ట్? ఇప్పుడు పేషెంట్ రూమ్ లిఫ్ట్ ఖరాబ్ అవ్వడం.
ర్యాంప్ ఉంది సార్, we have ramp ఉంది సార్.
లిఫ్ట్ ఈజీ కదా, వీల్చైర్లో కూర్చొని లిఫ్ట్ తీసుకుని పోవచ్చు. ఇప్పుడు ఎవరు చేస్తుంది రిపేర్?
Cone lift sir, company వాళ్ళతోనే చేపిస్తున్నాను సార్.
ఎప్పుడైపోతుంది లిఫ్ట్?
అది మనము 2 రోజులు వచ్చి చేస్తానని చెప్పారు సార్. దాన్ని ఏదో బిల్ సార్, యాన్యువల్ మెయింటెనెన్స్ షెడ్ ఉంది సార్, పాత షెడ్ చాలా దూరం అయిపోతుంది.
అంటే పాత చెట్టు చిన్న నేనే వేయించింది, అంటే
ఇక్కడ పక్కలో మన స్పేస్ ఉంది సార్.
ఆ చెట్ల కింద.
అవును సార్, చెట్ల కింద వెహికల్స్ తీసేసి అక్కడ చైర్స్ పెట్టాము సార్. అయితే కూడా వెహికల్స్ పెడుతున్నారు.
రేట్లు కావాలి పెద్ద మనిషి.
అక్కడ షెడ్ పెట్టేస్తాం సార్ అక్కడ.
నైట్ పడుకుంటారు, నైట్ అనుకుంటారు.
అవును, పడుకుంటారు సార్.
చెట్ల కింద ఎట్లా పడుకుంటారు?
ఎక్కడ ఎవరు సార్?
అటెండెంట్స్.
వార్డులలోనే మాట్లాడుతాం.
షెడ్ కాదా చెట్ల కింద?
చెట్లు.
నల్గొండ కాదు. ఈ నల్గొండ.